వాటర్ ట్యాంకర్తో ముందుగా వెళ్తున్న ట్రాక్టర్ను అదే మార్గంలో వెళ్తున్న టిప్పర్ వెనక నుండి ఢీకొట్టింది. ఈ ప్రమాదం దర్శిపట్నం కుర్చేడు రోడ్లో ఈ రోజు అనగా గురువారం ఉదయం చోటు చేసుకుంది. Darsi నగర పంచాయతీ శివరాజ్ నగర్ వైపు నుండి టౌన్లోకి వస్తున్న ట్రాక్టర్ను స్థానిక డివిఎస్ నగర్ వద్ద మట్టి లోడ్తో వస్తున్న టిప్పర్ వెనుక నుండి ఢీకొట్టింది. అనంతరం అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న చింత చెట్టును ఢీకొంది. ఎవరికీ ప్రాణాపాయం లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని స్థానికులు చెప్పుకొచ్చారు.
Like, share, subscribe, and get notification.